నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. Husnabad పట్టణంలోని వినాయకనగర్లో వినాయక నవరాత్రోత్సవాలలో భాగంగా సోమవారం రోజున వినాయకునికి భారీ ఉండ్రాల మాలలు వేసి నైవేద్యాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సత్యసాయి భజనా మండలి వారిచే లలితాదేవి పారాయణం, గణనాథుని భజనలు, సత్యసాయి భజనల ఆలాపనల నడుమ మండపము శోభనీయంగా కన్నుల పండుగగా ఘనంగా ఆగుపించింది. నేడు పూజా కార్యక్రమాలలో పాల్గొన్న తాజా మాజీ కౌన్సిలర్ దొడ్డి శ్రీనివాస్, భజన మండలి మహిళలకు మండప నిర్వాహకులు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
సమయములో సంధ్యాదీపారాధనలో పడతులు ఇచ్చే హారతులు గైకొన రావయ్య గణపయ్య. సాయంకాల సమయములో సంధ్యారతులు గైకొన రావయ్య గణపయ్య. ప్రథమ పూజలు నీకయ్యా, ఓంకారనాదం నీకయ్యా, మూషిక వాహన గణపయ్యా, మా హారతులందు పారాధనలో పడతులు ఇచ్చే హారతులు గైకొన రావయ్య గణపయ్యా. ఆపద్బాంధవ గణపయ్యా, విఘ్నాలు తొలగించు వాడవయ్యా, నవరాత్రి పూజలో మై మరిచి మా హారతులందుకోగరావయ్యా. సాయంకాల సమయములో సంధ్య
శివాయ మంగళం, నా మంగళం మకార మంగళం, నాదభేద బ్రహ్మరహిత ఈశ మంగళం, మా మంగళం మకార మంగళం, మహాతత్వ పరిజ్ఞాన వేద్య మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నామ శివర మంగళం, వాదభేద బ్రహ్మరహిత ఈశ మంగళం, ఓం మంగళం.
గజవదన గణనాథ గజానన.
గజవదన గణనాథ గజానన.
అంబికతనయ గజానన.
అంబికతనయ గజానన.
పార్వతీ నందన గజానన.
పార్వతీ నందన గజానన.
పశుపతి తనయ గజానన.
పశుపతి తనయ గజానన.
పార్వతి
నందన గజానన.
పశుపతి తనయ గజానన.
పశుపతి తనయ గజానన.
ఆది పూజ్య దేవ గజానన.
ఆది పూజ్య దేవ గజానన.
ఆది పూజ్య దేవ గజానన.
ఆది పూజ్య దేవ గజానన.
వదన గణనాథ గజానన.
గజవదన గణనాథ గజానన.
గజవదన గణనాథ గజానన. అంబికతనయ గజానన.
రమేష్ రమణ్.
హరి సాయి అద్వితీయ సాయి అకాల లింగ శివ సాయి ఆత్మలింగ శివ సాయి. సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ. శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో సుఖినో భవంతు.
పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే.
మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మంచు ముత్యాల మనసున్న మంజులవమ్మ. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మంచు ముత్యాల మనసున్న మంజులవమ్మ. రకరకాల పూలతో కొలిచెదమమ్మ, రకరకాల పూలతో కొలిచెదమమ్మ. పసుపు గౌరమ్మని ప్రాణముగా నమ్మితిమమ్మ.
పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకు సగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకు సగిన మాతవు నీవే.
చిటికెడైన పసుపునే కోరితిమమ్మ, నుదుట కుంకుమనే నూరేళ్ళు అడిగితిమమ్మ. చిటికెడైన పసుపునే కోరితిమమ్మ, నుదుట కుంకుమనే నూరేళ్ళు అడిగితిమమ్మ. పచ్చనైన గాజులే వరమివ్వమ్మా, పచ్చనైన గాజులే వరమివ్వమ్మా. 10 కాలాలు సౌభాగ్యం కోరితిమమ్మా.
పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకు సగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకు సగిన మాతవు నీవే.
శివుని సగము చేరిన అర్ధనారివే, శంభుని ప్రియ సఖివే శాంభవి నీవే. శివుని సగము చేరిన అర్ధనారివే, శంభుని ప్రియ సఖివే శాంభవి నీవే. హరితాళికి వ్రతము చేసే మంగళ గౌరీ, హరితాళికి వ్రతము చేసే మంగళ గౌరీ. తదియ నోములని మాకొసగిన తల్లివి నీవే.
పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకు సగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకు సగిన మాతవు నీవే.
ఆయుః ఆరోగ్య ఐశ్వర్య కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థం మహాగణపతే కరిష్యే.
ॐ गं गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। गणपति बप्पा मोरया। ॐ गं गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। गणपति बप्पा मोरया। ॐ गं गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। गणपति बप्पा मोरया। ॐ गं गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। गणपति बप्पा मोरया। ॐ गं गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। गणपति बप्पा मोरया। ॐ गं गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। गणपति बप्पा मोरया। ॐ गं गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। गणपति बप्पा मोरया। ॐ गं गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। गणपति बप्पा मोरया। ॐ गं गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। गणपति बप्पा मोरया। ॐ गं गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। गणपति बप्पा मोरया। ॐ गं गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः।
అష్టవినాయక నమో నమః. గణపతి బప్పా మోర్యా. ఓం గం గణపతయే నమో నమః. శ్రీ సిద్ధివినాయక నమో నమః. అష్టవినాయక నమో నమః. గణపతి బప్పా మోర్యా. ఓం గం గణపతయే నమో నమః. శ్రీ సిద్ధివినాయక నమో నమః. అష్టవినాయక నమో నమః. గణపతి బప్పా మోర్యా. ఓం గం గణపతయే నమో నమః. శ్రీ సిద్ధివినాయక నమో నమః. అష్టవినాయక నమో నమః. గణపతి బప్పా మోర్యా. ఓం గం గణపతయే నమో నమః. శ్రీ సిద్ధివినాయక నమో నమః. అష్టవినాయక నమో నమః. గణపతి బప్పా మోర్యా. ఓం గం గణపతయే నమో నమః. శ్రీ సిద్ధివినాయక నమో నమః. అష్టవినాయక నమో నమః. గణపతి బప్పా మోర్యా. ఓం గం గణపతయే నమో నమః. శ్రీ సిద్ధివినాయక.
ఈరోజు Husnabad నగరంలో వినాయకనగర్లో మేము సత్యసాయి బాబా భజనను నిర్వహించాము. అందులో లలిత పారాయణం కూడా చేశాము. అందులో వినాయకుని దగ్గర వినాయకుని మంటపంలో చాలా చక్కగా భజన జరిగింది. అందరికీ చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ వాడకు చాలా చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళందరూ ఎంతో భక్తితో భజన చేశారు. అది చూసి చాలా ఆనందం అనిపించింది. మన సనాతన ధర్మాన్ని కాపాడాలి అంటే ఇలాంటి భజనలు, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరగాలి. ఎందుకంటే చిన్నపిల్లలకు తెలియదు కాబట్టి మనమే తెలియజెప్పాలి. వాళ్ళు ఎంత చక్కగా చేసిండ్రంటే నాకే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ వినాయకుడు ఈ వినాయక్ నగర్ ఉన్న ప్రజలని, హుస్నాబాద్లో ఉన్న ప్రజలని, మన దేశంలో ఉన్న ప్రజలని అందరినీ చల్లగా చూసి చల్లగా కాపాడాలని ఆ భగవంతుని వేడుకుంటున్నాను.
జై గణేష, జై సాయిరాం. వినాయక నగర్లో సత్యసాయి భక్తులు వినాయకుని దగ్గరకు వచ్చి వినాయకుడి భజన చేసి లలితా పారాయణం చేసి పిల్లలు పెద్దోళ్ళు అందరూ సంతోషంగా హ్యాపీగా భజన చేసుకున్నాం. పిల్లలు చూస్తే చాలా ఆనందం అనిపించింది. చాలా సంతోషంగా భజన చేసినాం.
జై సాయి.
జై గణేష, జై సత్యసాయి భజన మండలి. ఈరోజు లలితా పారాయణము, సాయి భజన. మేము చెప్పగానే సాయి భజన వాళ్ళు అందరూ వచ్చి వినాయక భజన, సాయి భజన అందరూ చేశారు. మాకు చాలా సంతోషంగా ఉంది. మా వినాయకుని దీవెనలు వారిపై ఉండాలి. మేము కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో పిలవగానే వాళ్ళు వచ్చినందుకు మాకు చాలా సంతోషమైంది. ఇంతటితో వినాయక భజన, సాయి భజన భక్తులందరికీ ధన్యవాదాలు.
లలితా పారాయణం.
లలితా పారాయణం చేశాము వినాయక కాలనీలో. చాలా సంతోషంగా ఉంది. ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతోటి భజన మండలి ఉండాలి, మా వినాయక నగర్ బృందం ఉండాలి. జై గణేష.
ఈరోజు ఒక ప్రోగ్రామ్ చేశాము.
ఈ రోజు ఒక ప్రోగ్రామ్ చేస్తాము, ఉండమ్మ బొట్టు పెడతా అని. అది మాకు చాలా సంతోషంగా ఉంది. పిలవగానే వచ్చినందుకు ముత్తైదువులందరికీ పసుపు కుంకుమలు వాయనం ఇచ్చాము. పిలవగానే వచ్చిన సాయి భక్తులందరికీ చాలా సంతోషం, ధన్యవాదాలు.
Husnabad మున్సిపాలిటీలోని నూతనంగా వినాయక్ నగర్లో ఈ సంవత్సరం వినాయకుని ప్రతిష్ఠించి విగ్రహదాతగా శివనాథుని రమేష్ బాబు గారు ముందుకొచ్చి నవరాత్రులు నిర్వహించడం చాలా సంతోషదాయకం. ఈ సందర్భంగా వినాయక నవరాత్రుల సందర్భంగా హిందూ బంధువులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అందరూ కూడా కలిసిమెలిసి మనం హిందూ మన యొక్క సనాతన ధర్మం యొక్క విశిష్టతను కాపాడుకునేందుకు అందరూ కృషి చేయాల్సిందిగా కోరుతున్నాం.